చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి, చాలా చాలా బంపర్ ఆఫర్స్ ఉన్నాయి. ఇవన్నిటి గురించి మనం మెల్లమెల్లగా డిస్కస్ చేసుకుందాం. అది మీరు 100% అచీవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనము ఓరుగల్లు వీరబిడ్డలం, మనము రాణి రుద్రమాదేవి వారసులం. ఎవరు? రాణి రుద్రమాదేవి వారసులం. సో welcome to BBG భవ్యపథం. ఇది మన జీవితాన్ని తీసుకెళ్తుంది భవిష్యత్తు వైపుకి దివ్య రథంలో. లాస్ట్ టైం మనం ఇదే ప్లేస్లో, ఇదే హాల్లో మనం బీబీజీ భవ్య పదాన్ని నిర్వహించుకున్నాం. సో దాని ద్వారా ఎందరో మంది మన బీబీజీ దివ్య రథంలో ఎక్కి వాళ్ళ జీవితాలని, కలలను సాకారం చేసుకున్నారు. వాళ్ళందరినీ ఇప్పుడు మన కళ్ళారా చూస్తాం. ఇప్పుడు ఇక్కడనే ఇదే హాల్లో మీరు చూస్తారు. లాస్ట్ ఇయర్ భవ్య పదంకు వచ్చి మన బీబీజీలో చేరి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఏ విధంగా పొందారు, వాళ్ళ కళని ఏ విధంగా సాకారం చేసుకున్నారు, మన కోటీశ్వరుల క్లబ్లో, మిలినియర్ క్లబ్లో, మన లక్షాధికారుల క్లబ్లో ఏ విధంగా చేరారో మీ కళ్ళతోనే చూస్తారు. దాంట్లో మీరు కూడా ఉంటారు. కానీ ఏ సీనియర్ అయితే మిమ్మల్ని తీసుకొచ్చారో వాళ్ళ చెయ్యి వదలకుండా ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. Are you ready? గట్టిగా చెప్పాలా? ఇప్పుడే చెప్పిన నేను. ఏమని చెప్పినా? రుద్రమాదేవి వారసులమన్నా. ఈ గడ్డ మామూలు గడ్డ కాదు. రుద్రమాదేవి నారీ శక్తిని ప్రపంచానికి పరిచయం చేసిన గడ్డ ఇది. ఎట్లుండాలా? Are you ready? Very good, very good, excellent, excellent. So that's the thing. ఇప్పుడు మన కార్యక్రమాన్ని సరిపోవట్లేదు.
నాకు ఆ సౌండ్ సరిపోవట్లేదు సార్.
రియల్లీ?
నిజం.
Yeah.
ఉద్యమాల పురిటిగడ్డ ఎట్లుండాలి? చప్పట్లు కొడితే బయట ఉన్న వాళ్ళు లోపల రావాలి, సరిపోదు, వాళ్ళు రావాలి లోపలికి. Yes, thank you.
Yes, thank you very much. So మన ప్రోగ్రామ్ని యథావిధిగా స్టార్ట్ చేసుకునే ముందు మన ఆనవాయితీ ప్రకారం జ్యోతి ప్రజ్వలనతో స్టార్ట్ చేసుకుంటాం. సో జ్యోతి ప్రజ్వలనకి మన గవర్నింగ్ కౌన్సిల్స్ని ఒకసారి స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. Welcome governing council members on the stage. Claps.
ఇంకా గవర్నింగ్ కౌన్సిల్ మెంబర్స్ అంటే బయట గవర్నర్ ఉంటారు చూడండి, గంతటి లెవెల్ పర్సనాలిటీస్ వాళ్ళు. వాళ్ళు ఎంతో మంది జీవితాలు మార్చి కష్టపడి ఇష్టపడి పైకి వచ్చిన మనుషులు పైకి వస్తున్నారు. మీరు అందరూ చప్పట్లు కొట్టాలి వాళ్ళకు కూడా.
గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं।
धनसम्पदः शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापं, सन्ध्यादीप नमोऽस्तु ते। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश्च मतिं स्वच्छां हि मे सदा। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। रवेरस्तं समारभ्य।
Thank you very much, dear governing council member, please on the stage only. ఇప్పుడు మనము ఆనవాయితీ ప్రకారం మళ్ళీ నేషనల్ ఆంథమ్ ప్లే చేసుకుంటాం. ఇప్పుడు ఒకసారి please stand, standing ovation please. National anthem is please.